వానాకాలం వచ్చిందంటే బైక్ సరిగా మెయింటెనెన్స్ చేయకపోతే ఇబ్బందులతో పాటు బైక్ ఇంజన్ కూడా దెబ్బతింటుంది అంటున్నారు. అందులో ముఖ్యంగా వర్షాకాలంలో బైక్ సెంటర్ స్టాండ్ వేస్తే ప్లగ్గులోకి వాటర్ చేరుకోదు. అదేవిధంగా పీటీ క్యాప్, ట్యాంక్ కవర్ లేకపోతే వర్షపు నీరు పోయి స్టార్టింగ్ ట్రబుల్ వస్తుందని మెకానికులు చెప్తున్నారు.
నా పేరు జాల ఉపేందర్. మాది నల్గొండ జిల్లా నకిరేకల్ గ్రామ పట్టణం. నేను two wheeler mechanic, bike mechanic works గత ఇరవై సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఇది నా షాప్ పేరు సాయి విఘ్నేష్ బైక్ మెకానిక్ వర్క్స్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వానాకాలంలో బైకులు స్టార్టింగ్ ట్రబుల్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వర్షం వచ్చేటప్పుడు ఖచ్చితంగా మన బైక్ కానీ స్కూటీ కానీ సెంటర్ స్టాండ్ వేయడం వల్ల ఏంటంటే ప్లగ్లోకి వాటర్ పోకుండా బండి స్టార్టింగ్ ట్రబుల్ రాకుండా ఉంటుంది. అలాగే మనం బండి పీటీ క్యాప్ కానీ ట్యాంక్ కవర్ లేనప్పుడు ఏంటంటే ట్యాంకులోకి వాటర్ వెళ్ళడం వల్ల బండి స్టార్టింగ్ ట్రబుల్ గిట్ట వస్తుంది. ఖచ్చితంగా మనం వానలో పెట్టినప్పుడు ఖచ్చితంగా బండి మీద ట్యాంక్ కవర్ ఉండడం వల్ల ట్యాంకులోకి వాటర్ వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా ఉంటుంది. అలాగే వర్షాకాలం ఏమవుతుందంటే వానలో తడవడం వల్ల మన బండి చైన్ స్ప్రాకెట్ కానీ ఏదైనా ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వానలోంచి వెళ్ళి రాగానే దాన్ని లూబ్రికేషన్ చేసుకోవడం వల్ల engine life plus chain life ఎక్కువ కాలం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లూబ్రికేషన్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే బండి వర్షాకాలం ఏమైందంటే వాటర్లోంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని ఫస్ట్ గేర్లో స్టార్ట్ చేసి దాన్ని ఫస్ట్ గేర్లోనే రేజ్ చేసుకొని వెళ్ళడం వల్ల ఏంటంటే బండి ఆగకుండా ఉంటుంది. ఒకవేళ ఆగినచో బండి ఏమైతే సైలెన్సర్ నుంచి వాటర్ ఇంజన్లోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఫస్ట్ గేర్లో వేసుకొని స్టార్టింగ్లో వెళ్ళిపోవాలి. ఒకవేళ ఆగిన ఇన్ కేసు ఆగినప్పుడు ఏంటంటే సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మెకానిక్ షెడ్కి వెళ్ళి దాన్ని ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుంటే ఇంజన్ లైఫ్ పెరుగుతుంది. అలాగే తోలినామనుకో ఇంజన్ బోర్కు వస్తుంది. కాబట్టి దయచేసి వర్షాకాలం ఇవన్నీ పద్ధతులు పాటిస్తే ఏంటంటే బండి ఇంజన్ లైఫ్ వస్తుంది, ప్లస్ మనకు రిస్క్ లేకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ పద్ధతులు పాటించి బైకుని ఎక్కువ కాలం నడిపే విధంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.